శ్రీ గురు చరిత్ర అధ్యాయం పదిహేడు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. పదిహే ఈ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది అధ్యయనాల్లో శ్రీ నరసింహ సరస్వతి స్వామి యొక్క అవతార లీలలో ముఖ్య రంగస్థలమైన అమరాపురం క్షేత్ర మహత్యాన్ని, అక్కడ శ్రీ గురుడు చేసిన లీలలను వర్ణిస్తుంది. ఆయన ఒక మూర్ఖ బ్రాహ్మణుని తలపై తన చెయ్యి పెట్టి సకల విద్యా పారంగతుడిగా చేస్తాడు. ఇలాంటి లీల శ్రీ స్వామి సమర్థులు జీవిత చరిత్రలో చూడవచ్చు. పేద బ్రాహ్మణ దంపతులకు భుక్తి ముక్తులను ప్రసాదించాడు. ఇలాంటి లీలలు కూడా శ్రీ స్వామి సమర్థ శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలో చూడవచ్చు. గంగానుజుడనే భక్తుడి చేత క్షణకాలంలో శ్రీశైల, కాళీ, ప్రయాగ, గయా క్షేత్రాల యాత్ర చేయించారు. ఇలాంటి లీల శ్రీ తాజుద్దీన్ బాబా జీవిత చరిత్రలో చూడవచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామి నేటికి ఎలాంటి సద్గురు రూపంలో మానవులుద్ధరిస్తున్నారో వీరి చరిత్రలో చూడవచ్చు. అది గుర్తించుకొని మనమీ పారాయణం చెయ్యాలి. శ్రద్ధయుతమైన ఈ అధ్యాయం పారాయణం ఆయా క్షేత్ర దర్శనంతో సమానము. దేన్ని తన తన ఆశ్రయించిన విద్యాహీనుడితో హీనుడితో శ్రీ గురువును ఆశ్రయించమని చెప్పిన లీలా సప్తశృంగిదేవి కాకాజీ అనే భక్తునితోనూ, చిన్న కిస్న అనే భక్తునితోనూ స్వప్నంలో శ్రీ మహావిష్ణువు సాయిబాబాను ఆశ్రయించమనడంతో సరిపోతుంది. దేవతల కంటే సద్గురువు అధికుడని ఈ లీలలకర్థం. శ్రీరామకృష్ణ పరమహంసతో కాళీమాత కూడా అద్వత్వ అద్వైత అనుభూతిని పొందడానికి తోతపూరి అనే గురువును ఆశ్రయించమనడం గమనార్హము. ఇష్టదేవతో దేవతోపాసన విక్షేప దోష నివృత్తి కోసమైనా ఆత్మజ్ఞానానికై శ్రోత్రియుతుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువును ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పిన దాన్నే ఈ లీలలు బలపరుస్తున్నాయి. ముముక్షువులకు సద్గురువులకు ఆశ్రయి ఆశ్రయించడము అత్యావశ్యకమని ఈ అధ్యాయం తెలుపుతున్నది. మానవ మాత్రుడైన గురువును ఆశ్రయించిన వారిని కూడా ఆ రూపంలో అనుగ్రహించి తరింపచేయవలసినదని సద్గురువునేనని నేనని కిందటి అధ్యాయంలో చివరి లీల తెలుపుతున్నది. శ్రీ సాయి తామే సకల సాధు స్వరూపునని భక్తులను అనుభవమిచ్చిన లీలలెంతగానో ఇది పోలియున్నది. కనుకనే శ్రీగురుడు స్వయంగా పురాణోక్తమైన గురుసేవ వృత్తాంతాలను కిందటి అధ్యాయంలో చెప్పాడు. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నాయన, మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురుకథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతున్నది. శ్రీ గురుని భక్తుల పాలిట కామధేనువు, కల్పవృక్షమైన శ్రీ గురుచరిత్ర చెబుతాను విను. శ్రీగురుడు కృష్ణాతీర్థంలో బిల్లవటి వద్దనున్న మేడిచెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చతుర్ చతుర్మాస్యం చేశారు. అది వినగానే నామధారకుడు నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు? అందరికీ అన్ని సమర్పించగల ఆయన భిక్ష చేసుకోవడం ఎందుకు అని అడిగాడు.
సిద్ధయోగి: నాయనా! భగవంతుడు శివుడు, త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు మహాత్మీయులు తీర్థయాత్ర చేయడము, తపస్సు చేయడం గాని, భిక్షమెత్తడం గాని భక్తులను ఉద్ధరించడానికి, సాధువులకు సన్మార్గం తెలియజేయడానికి మాత్రమే చేస్తారు. అలానే శ్రీగురుడు కూడా భిక్ష వృత్తిని స్వీకరించారు. భక్త అనుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరు మరుగుపడిన ఉత్తమ తీర్థాలను ఎన్నింటినో తిరిగి ప్రకటం చేయడానికి తీర్థయాత్రలు చేశారు. కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశ ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమకాశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలాగే శ్రీ గురుని మహిమ కూడా ఒకనాటి విధంగా వెల్ల వెల్లడయ్యింది. కరవీపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడుండేవాడు. అతడు కణ్వ శాఖీయుడు. మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతడి చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రం రాలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి ఏడు సంవత్సరాల్లో ఉప ఉపనయనం చేశాడు. కానీ మతిమరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయేవాడు. ఉపనయనం చేసిన ఒక సంవత్సరానికే మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకెళ్ళేవాడు. ఊళ్ళోని జనం అతనిని ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నువ్వు ఎందరిలోనైనా దూకి చావరాదురా, నీ జన్మ వ్యర్థం. విద్యావంతుడు వయసులోనే చిన్నవాడైనా అతడెంతటికి అతనెక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతనికి కీర్తి, గౌరవం లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసించారు కనుక అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే. విద్యలేని వాడు వయసులో పెద్దవాడైనా అతనినెవ్వరూ ఆదరించరు. విద్యలేని నీకు పశువు కంటే హీనమని హేళన చేసేవారు. అతడందుకు బాధపడి, అయ్యా, మీరు చెప్పినది నిజమే, కానీ నేనేమి చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదు కాబోలు నాకిది నాకీ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఉపా ఉపాయం చెప్పండి అని ప్రాధేయపడేవాడు. అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు, నీకింక జన్మలో విద్య రాదు. నువ్వు భిక్ష చేసుకుని బ్రతకడానికి కూడా పనికిరావు. నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు. ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్సహాయత చెంది ఇల్లు విడిచి బిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరి దేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రవే ప్రారంభించాడు. అలా మూడు రోజులు గడిచినా ఆ తల్లి దర్శనమియ్యకపోయేసరికి అతడు పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల వద్ద పెట్టి, అమ్మా, నువ్వు కూడా నన్ను గ్రహించకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు. నాటి రాత్రి దేవి అతడికి కలలో కనిపించి, నాయనా, నాపై అలగవద్దు. కృష్ణానదికి పడమర తీరాన ఉన్న మేడి చెట్టు కింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్ శివుడు అవతారము. అపార శక్తివంతుడు. నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తల తన చెయ్యి నుంచి ఆశీర్వదించారు. అతనికి వెంటనే నాలుక రావడమే కాక సకల విద్యలు సిద్ధించాయి. కాకి మన మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు, పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురు శ్రీగురుని హస్త స్పర్శ వలన ఈ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీగురుని నివాసం వలన ఆ స్థలము మహా మహిమగల్ల దయింది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురు చరిత్ర అధ్యాయం పద్దెనిమిది. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు, స్వామి, శ్రీ గురుని లీలలు ఇంకా వి వినిపించవలసింది అని ప్రార్థించాడు. సిద్ధయోగి ఇలా చెప్పారు: నాయనా, అంతవరకు గుప్తంగా ఉన్న శ్రీ గురుని మహిమ నీ లీల వలన లోకానికి వెల్లడయింది. ఇక శ్రీగురుడు తన గుప్త జీవితం విడిచిపెట్టి లోకప్రసిద్ధుడై అచ్చటి నుండి వరుణ సంగమం చేరి అక్కటి నుండి కృష్ణాతీరంలో ఉన్న తీర్థాలలో స్నానం చేస్తూ కృష్ణా పంచవటి సంగమానికి వెళ్ళి అక్కడ పన్నెండు సంవత్సరాలు నివసించారు. అక్కడ శివ, భద్ర, భోగవతి, కుంభి, సరస్వతి అను మహాపవిత్రమైన ఐదు నదులు ఒక్కటై కృష్ణానదిలో కలుస్తాయి. అందువలన దీని మహిమ పురాణాలలో కూడా మనోహరతీర్థం అని ఎంతగానో కీర్తించబడింది. అక్కడెన్నో తీర్థాలున్నాయి. అక్కడి నుండి తూర్పున అమరాపురం అనే గ్రామంలో అమరేశ్వరుడు, ఆయన సన్నిధిలో అరవై నాలుగు మంది యోగినులు నివసిస్తున్నారు. అచటి అమరేశ్వరలింగం సాక్షాత్తు కాశీ విశ్వ విశ్వేశ్వరుడే. అక్కడ వేణి వేణి నదితో కలిసిన కృష్ణ దక్షిణ దిక్కుగా ప్రవహిస్తుంది. అక్కడకు ఉత్తర దిక్కున శుక్లతీర్థము, ఉదంబర వృక్షము దగ్గర పాపనాశ తీర్థము, కామ్య తీర్థము, వరద తీర్థములున్నాయి. సంగమంలో శక్తి తీర్థము, చామర తీర్థము, కోటి తీర్థము ఉన్నాయి. అవన్నీ అపారమైన మహిమగల్లవే. అచట కృష్ణా పంచ పంచగంగలో స్నానం చేస్తూ సర్వకార్యాలు నెరవేరుతాయి అని గొప్ప తీర్థక్షేత్రము. దాని దర్శనం చేతనే అభిష్టాలు నెరవేరుతాయి. అచటి మేడి చెట్టు సాక్షాత్ కల్పవృక్షము. ఆ క్షేత్ర మహిమను వెల్లడి చేయడానికే శ్రీ గురువు అక్కడ అంత అంతకాలం నివసించారు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి ప్రతిరోజు భిక్షకు అమలాపురానికి వెళుతుంటే వారు ఆ గ్రామంలో ఒక నిరుపేద బ్రాహ్మణులు ఉండేవారు. అతడు పరమ సాత్వికుడు. కేవలం మాయావర వృత్తితో జీవిస్తుండేవాడు. అతనికి ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతడు ఇంటి ముందు తమ తామ్రపాదు ఒకటి ఉండేది. అతనికి గ్రామంలో గింజలు లభించినప్పుడు ఆ కుటుంబం ఆ కూర ఆ కూర వండుకొని తినేవారు. అయినప్పటికీ ఆ బ్రాహ్మణుడు పంచయజ్ఞాలు సక్రమంగా నిర్వహిస్తూ అతిథులకు తమ శక్తిని అనుసరించి సేవిస్తుండేవాడు. ఒకరోజు శ్రీగురుడు అతని ఇంటికి భిక్షకు వెళ్ళాడు. ఆ బ్రాహ్మణుడు స్వామిని ఆహ్వానించి పూజించాడు. ఆ రోజు ధ్యానం ధాన్యం లభించకపోవడం వలన వారు తమ ఇంటి ముందున్న తామ్రకాయలు కోసి వండి స్వామికి దానిని సమర్పించారు. తర్వాత స్వామి వారింట్లోనే కొద్దిసేపు విశ్రాంతి తీసుకొని, మీ ఆతిథ్యానికి మేమెంతో సంతోషించాము. నేటితో మీ దరిద్రం తీరిపోయింది అని చెప్పి నిండుగా కాచిన పాదుని పీకివేసి దాని కొమ్మలను త్రుంచివేస్తూ త్వర త్వరగా వెళ్ళిపోయారు. అది చూసి ఆ ఇల్లాలు ఎంతో దుఃఖించి, అయ్యో స్వామి, ఈ రోజు మనం చేసిన అపరాధమేమిటి? మనకు జీవనాధారమైన ఈ పాదును పీకివేశారు. మనం జీవించేదెలా అని బాధపడుతుంటే ఆ బ్రాహ్మణుడు, సర్వం ఈశ్వరిచ్ఛ వలన మన ప్ర ప్రారబ్ధం అనుసరించి జరిగింది. చీమల దగ్గర నుండి సర్వజీవులను ఆయువు ఆహారం ప్రసాదించేది ప్రసాదిస్తాడే గాని ఆయన మనకెందుకు కీడు చేస్తారు? ఏదైనా మన కర్మ అనుసరించి జరిగింది. నువ్వు బాధపడవద్దు అని ఆమెను ఓదార్చి తాను దానిని తిరిగి నాటాలని ఆ పాదు మొదట్లో తవ్వాడు. గడ్డపారకు ఒక లోహపాత్ర తగిలిన శబ్దం వచ్చింది. అక్కడ త్రవ్వి చూడగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణాలున్నాయి. అతడెంతో సంతోషంతో దాన్ని తన భార్యకు చూసి చూపి, చూశావా, స్వామి ఈ లత ఈ లతను పీకివేయడం వల్లనే ఈ నిధి మనకు దొరికింది. ఆయన సాక్షాత్ పరమేశ్వరుడే అని చెప్పాడు. వెంటనే ఆ దంపతులు ఆ శ్రీగురుని దర్శించి ఆ వృత్తాంతం ఆయనకు విన్నవించారు. అప్పుడు శ్రీగురుడు, నాయన, నీకు ఈ విషయం ఎవరికి చెప్పవద్దు. చెప్తే సంపద నశిస్తుంది. స్వధర్మాన్ననుసరిస్తూ భోగభాగ్యాలను అనుభవించి తర్వాత నిరాయి నిరామయుడై ముక్తి పొందుతారు అని దీవించి పంపారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః. శ్రీ గురుచరిత్ర అధ్యాయం పంతొమ్మిది. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతియే నమః. శ్రీ గురుభ్యో నమః. నామధారకుడు స్వామి, అశ్వత్థ వృక్షము వంటి పవిత్రమైన వృక్షాలెన్నో ఉండగా శ్రీగురుడు ప్రత్యక్షంగా ఉదంబర వృక్షము మూలంలోనే నివసించడానికి కారణమేమి అని ప్రశ్నించాడు. అప్పుడు సిద్ధమునీంద్రుడు ఇలా చెప్పారు. పూర్వం నరసింహస్వామి అవతరించి హిరణ్యకశిపుని చంపినప్పుడు ఆ రాక్షసుని కడుపులోనున్న దుష్టమైన రక్తము స్వామి చేతివేళ్ళ కంటుకొని ఆయన గోళ్ళు విపరీతంగా మంటలు పుట్టసాగాయి. అప్పుడు లక్ష్మీదేవి మేడిపండ్లతోనూ ఆకులతోనూ ఆ బాధ నివారింపచేసేది. అందుకు స్వామి సంతోషించి ఆ వృక్షాన్ని, నిన్ను భక్తితో సేవించిన వారికి విషబాధ తొలగుగాక, నిన్ను పూజించిన వారికి పాపాలు నశించి అభిష్టాలు నెరవేరుతాయి. నీ నీడ చేసిన నీ నీడన చేసిన జపధాన్యులకు అపారమైన ఫలితం ఉంటుంది. మేమిద్దరము నీ యందు నివసిస్తాము అని వరమిచ్చాడు. ఆ వరాన్ని అనుసరించే భగవంతుడు శ్రీ గురుడు ఆ చెట్టు కింద నివసించారు. నేటికి ఆ వృక్షంలో శ్రీ దత్తాత్రేయుడైన శ్రీ గురుడు నివసిస్తున్నాడు. ఈ శ్రీ గురుడు అక్కడ నివసించి నివసిస్తున్న రోజులలో అమరేశ్వరుని సన్నిధిలో ఉన్న నలభై మంది యోగునులు మధ్యాహ్న సమయంలో ఉదంబర వృక్షం కిందనున్న శ్రీగురుని దర్శించి తన ఆశ్రమానికి తీసుకుని వెళ్ళి యథావిధిగా పూజించి ఆయనకు భిక్ష ఇవ్వసాగారు. ఆయన వారి భిక్షను స్వీకరించి మరలా వచ్చి ఆ వృక్ష మూలంలో కూర్చుంటుండేవారు. అమలాపురంలోని విప్రులకు స్వామి నిత్యం భిక్ష కోసం తన గ్రామానికి రాకపోవడం వింతగా తోచేది. ఆయన అడవిలో నిరాహారిగా ఎలా జీవిస్తున్నారో అర్థం కాలేదు. వారా రహస్యాన్ని తెలుసుకోదలచి ఒక మనిషిని అందుకు నియమించారు. అతడు దాగియున్న మధ్యాహ్న సమయంలో స్వామిని గమనించాలని ప్రయత్నిస్తుండేవాడు. కానీ ఆ సమయమయ్యేసరికి అతనికి ఆ ఒక మహాత్ముని రహస్యం తెలుసుకోవడము మహాపాపమని తోచి విపరీతమైన భయమేస్తుండేది. దాన్ని తట్టుకోలేక ఒకరోజు అతడు ఇంటికి పారిపోయాడు. అక్కడికి దగ్గరలోనే గంగానుజుడు అనేవాడు తన పొలానికి కావలి కాచుకుంటుండేవాడు. ఒకరోజు ఒక అద్భుతమైన దృశ్యం అతడికి కంటబడింది. అకస్మాత్తుగా నదీ జలము అడ్డంగా రెండుగా చీలిపోయింది. అందులో నుండి ఎవరో వస్తున్నట్లు తోచి గమనించగా యోగినులు కొందరు నది నుండి బయటికి వచ్చి అచ్చటి మేడి చెట్టు కింద కూర్చొని ఉన్న శ్రీ గురుని వద్దకు వెళ్ళారు. వారు ఆయనకు పూజించి ఆయన సన్నిధిలో కొంతసేపు ధ్యానం చేసుకుని తర్వాత స్వామిని తీసుకుని వచ్చిన దా దారినే నది మధ్యకు వెళ్ళిపోయారు. మర్నాడు కూడా అదే సమయానికి సరిగ్గా అలానే జరగడం చూసి ఆచ అతడు ఆశ్చర్యపోయి కొంచెం దూరం వారిని అనుసరించాడు. ఆ నది మధ్యలో ఒక దివ్య మందిరం చూశాడు. వారు వారు దేవకన్యలని, వారి చేత పూజించబడుతున్న యతి సామాన్య మానవుడు కాదని అతడు గుర్తించాడు. మూడవ రోజు అదే సమయానికి అచ్చటికి వెళ్ళి అతడు ఆ యోగినుల వెనుకనే నది గర్భంలోకి ఇంకొంచెం ముందుకు వెళ్ళి అచ్చటి మందిర ద్వారం దగ్గర నిలిచి అక్కడ జరిగేదంతా శ్రద్ధగా గమనిస్తున్నాడు. యోగినులు స్వామిని రత్న ఖచ్చిత సింహాసనంపై కూర్చోబెట్టి పూజ చేసి నీరాజనమిచ్చి షోడశోపేతమైన భోజనం సమర్పించారు. తర్వాత శ్రీ గురుడు మందిరం నుండి తిరిగి వస్తూ గంగార్జునుడిని చూసి, నువ్వెవరువు, ఇక్కడికెందుకు వచ్చావు అని అడిగారు. అతడు భయపడి ఆపాదమస్తకం వణికిపోతూ, స్వామి, నా పేరు గంగార్జునుడు. నేను కుతూహలంతో కుతూహలం చూపలేక మీ వెనక ఇచ్చటికి చూడవచ్చాను. అపరాధం క్షమించండి అని ఆయనను నమస్కరించి, మీరు సాక్షాత్ త్రిమూర్తి స్వరూపులే. అజ్ఞానులైన మానవులు మిని మినిజ రూపం తెలుసుకోలేకపోతున్నారు. నన్నుద్ధరించండి అని వేడుకున్నాడు. స్వామి సంతోషించి, నాయనా, నేటితో నీ కష్టాలన్నీ తీరిపోయాయి. నువ్వు కోరుకున్నవి నీకు లభిస్తాయి. కానీ నీవిప్పుడు చూసినది మేము మేమీ ప్రాంతంలో ఉన్నంతకాలం ఎవరికి చెప్పవద్దు. చెబితే తక్షణమే నువ్వు మరణిస్తావు అన్నాడు. గంగాజనుడు అలాగని చెప్పి గురువుకు నమస్కరించి సంతోషంగా తన పొలానికి వెళ్ళాడు. అప్పుడు అతని అతడికి ఒక నిధి దొరికింది. నాటి నుండి అతడు ప్రతిరోజు భార్య సమేతంగా వచ్చి శ్రీ గురుని సేవిస్తుండేవాడు. ఒక మాఘ పౌర్ణమి రోజున గంగాజనుడు యథాప్రకారంగా శ్రీ గురుని దర్శించి, స్వామి, మాఘమాసంలో ప్రయాగ, కాశీ, గయలతో స్నానం చేయడం ఎంతో పుణ్యమని చెప్తారు. కానీ వాటిని నేను దర్శించడమైనా లేదు. ఆ క్షేత్రాల మహత్యం వినినా కూడా పుణ్యం వస్తుందంటారు. కనుక దయతో వాటిని వివరించి చెప్పండి అని కోరాడు. శ్రీ నరసింహ సరస్వతి సంతోషించి, ఈ కృష్ణా పంచవటి సంగమం సాక్షాత్ ప్రయాగమే. త్రిసలి అని ప్రసిద్ధికెక్కిన ప్రయాగ, కాశీ, గయ ఎంతో మహత్తరమైనవి. అలాగే ఇక్కడి సంగమము యుగ యుగాలయము, కమ కరవీలము అనే మూడు గూఢ త్రిస్థలి అని తెలుసుకో. ఈ మూడింటిని నీకు ఇప్పుడే చూపిస్తాను అని చెప్పి స్వామి పులిచర్మంపై కూర్చొని గంగార్జునుని తన పాదుకలను గట్టిగా పట్టుకొని కళ్ళు మూసుకోమన్నారు. క్షణకాలంలో శ్రీ గురుడు అతనికి ప్రయాగ దర్శనం చేయించి మధ్యాహ్నం కాశీలో విశ్వనాథుని దర్శనం చేయించారు. సాయంత్రం అయ్యేసరికి గయ దర్శనం కూడా చేయించి సూర్యాస్తమయానికి తిరిగి అతన్ని సంగమానికి తీసుకువచ్చారు. తర్వాత ఆ త్రిశలితో సమానమైన అక్కడ ఉన్న మూడు క్షేత్రాలను కూడా చూపించాడు. ఈ రీతిన ఆ క్షేత్ర మహత్యం వెల్లడించేస వెల్లడించేశాక శ్రీ గురుడు ఆ చోటును విడిచిపోదలిచారు. ఆ సంగతి విని యోగినులు ఆయనను దర్శించి నమస్కరించి, ప్రభు, మీ సేవకులమైన మమ్మల్ని వదిలిపెట్టి ఎక్కడకు పోతారు అని విలపించారు. శ్రీ గురుడు వారిని పూర పూరడించి, లోకుల దృష్టికి వెళ్ళినట్లు కనిపించినా మేము నిజానికి అదృశ్యంగా ఈ ఉదంబర వృక్షంలోనే ఎల్లప్పుడూ ఉంటాము. మీరు కూడా మనోహరమైన ఈ కల్పవృక్షంలోనే నివసించండి. అమరాపురానికి తూర్పు దిశగా మా నివాసమైన ఈ క్షేత్రం లోక ప్రసిద్ధమవుతుంది. అక్కడ అన్నపూర్ణాదేవిని కూడా మేము ప్ర ప్రతిష్ఠిస్తాము. మమ్మల్ని ఈ ఉదంబర వృక్షాన్ని, మా పాదుకలను, ద్విజులను పూజించి ఇచ్చట తీర్థాలలో స్నానం చేసిన వారికి సర్వపాపాలు నశించి అపారమైన పుణ్యం సమకూరి కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ వృక్షం కింద చేసిన జపము, హోమము, రుద్రాభిషేకము మొదలగునవి నత్కర్ ధర్మాలకు కోరినట్లు కోరి కోటి రెట్లు ఫలితం ఉంటుంది. ఇచ్చట పాదుకలను పూజించి నెమ్మదిగా ప్రదక్షిణలు చేసి ప్రతి ప్రదక్షిణకి చివర నమస్కారం చేసి వారికి సర్వరోగాలు నశిస్తాయి అని చెప్పి శ్రీ గురుడు ఆశ్వయుజ బహుళ ద్వా ద్వాదశి నాడు గాంధర్వ నగరంలోని భీమ అమరజ సంగమానికి వెళ్ళాడు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి విశ్వరూపుడైన జగన్నాథుడు. ఆయన సర్వవ్యాప్తి అయినప్పటికీ ఉదంబర వృక్షంపై ప్రేమతో దాని కింద నిత్య నివాసం చేస్తూనే ఉన్నారు. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతియే నమః.